ప్రపంచం అణు యుద్ధం వైపు దారితీస్తుందా అనేది ఆ సూచనలు చాలా క్లియర్ కట్గా కనబడుతున్నాయి. చాలా చాలా క్లియర్గా కనబడుతున్నాయి. రష్యా తన అణు ఆయుధాలని ఉక్రెయిన్ బార్డర్ దగ్గర తరలిస్తుంది. తరలించడం మాత్రమే కాదు, ఇదేదో రహస్యంగా చేయట్లా, ఓపెన్గా తీసుకెళ్తోంది. ఆ వీడియోలను కూడా అందరికీ పంపించింది, ఓపెన్గా ప్రపంచానికి అందరికీ పంపించింది వీడియోలను. తన అణు ఆయుధాలని బార్డర్కి, ఉక్రెయిన్ బార్డర్కి పంపించడం. దీనికి కారణం ఏంటంటే లేటెస్ట్గా ఉక్రెయిన్ రష్యాకి సంబంధించిన నలభైకి పైగా బాంబర్లని, కనీసం ఒక్కొక్కటి పదిహేను వందల కోట్లు సుమారు ఉంటాయట అవి రేటు. అలాంటి ఓ నలభై బాంబర్లని, అణు ఆయుధాలని వారిని తీసుకెళ్ళగలిగే సామర్థ్యం ఉన్న జెట్ ఫ్లైట్లని, వాటన్నిటినీ కూడా డ్రోన్లతోటి దాడి చేసి మొత్తం అంతా సర్వనాశనం చేసింది. ఎయిర్ బేసుల్ని, రెండు ఎయిర్ బేసుల్ని సర్వనాశనం చేసేసింది. దాంతో ఇప్పుడు ఇక రష్యాకి ఎక్కడ కాలాలో ఇక అక్కడ కాలిపోయింది. ఏం చేయకూడదో ఆ పనిని ఉక్రెయిన్ చేసేసింది. అయితే ఉక్రెయిన్ చేసిందా అంటే పూర్తిగా ఉక్రెయిన్ చేసిందని చెప్పలేం. ఈ ఉక్రెయిన్ వెనకాల ఈ డ్రోన్లు సప్లై చేసి ఈ వ్యూహాలన్నింటినీ చేసింది వెనకాల నాటో దేశాలు, అమెరికా అనేది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న యుద్ధ నిపుణులందరూ చెప్తున్నారు. సో అందుకోసమే ఈ మధ్య కాలంలోనే ట్రంప్ గారు పుతిన్ ఏదో పిచ్చోళ్ళలాగా ప్రవర్తిస్తున్నాడు అని మాట్లాడినప్పుడు రష్యా నుంచి పుతిన్కి బాగా దగ్గరగా ఉండే ఒక ఆయన మాట్లాడారు, మూడో ప్రపంచ యుద్ధం మీకు గుర్తుందా అని. అంటే అప్పుడే హెచ్చరికలు చేశారు. కానీ నిన్న ఎప్పుడైతే రష్యా మీద రెండు ఏ ఎయిర్ బేస్ల మీద దాడి చేసి నలభై బాంబర్లని ధ్వంసం చేశారో, అది కూడా ఎంత, కేవలం నలభై నలభై ఐదు కోట్లు ఒక్కొక్క ఆ డ్రోన్ విలువ. వాటితోటి పదిహేను వందలు పద్దెనిమిది వందల కోట్లు విలువ చేసే ఫ్లైట్లని నలభై ఇట్లు లేపేశారు ఏకంగా. సో దీన్ని ఇప్పుడు రష్యా ఎలాగా చెప్తుందంటే, పెరల్ హార్బర్ అమెరికా మీద జపాన్ పెరల్ హార్బర్, అమెరికాలో పెరల్ హార్బర్ మీద జపాన్ ఎప్పుడైతే ఎలా దాడి చేసిందో దాన్ని ఉదాహరణగా చూపిస్తున్నారు. అలాంటి దాడి ఇది అని రష్యన్స్ చెప్తున్నారు. రష్యా ఈ సైనిక నిపుణులు వీళ్ళందరూ మాట్లాడుతున్నారు, రష్యా వైపు నుంచి వస్తున్న మాట ఇది, పెరల్ హార్బర్ దాడితోటి సమానం అని చెప్పి. అందరికీ అందరూ అనుమానం వచ్చే పెరల్ హార్బర్ తోటి దాడి అయితే ఏంటి అయితే ఏంటి అని. అసలు పెరల్ హార్బర్ దాడి కారణంగానే రెండో ప్రపంచ యుద్ధం అనేది మొదలైంది. అప్పటిదాకా అసలు రెండో ప్రపంచ యుద్ధంలో పెద్దగా జోక్యం చేసుకోలేదు అప్పుడు అమెరికా. కానీ అప్పుడు జపాన్ చాలా హై లెవెల్లో ఉంది. సో జపాన్ వెళ్ళి అమెరికా పెరల్ హార్బర్ మీద దాడి చేసి మొత్తం హార్బర్ మొత్తాన్ని ధ్వంసం చేసేసింది. అక్కడ ఉన్న అనేకమైన షిప్పుల్ని, ఇలాగ ఫ్లైట్లని, ఆ షిప్పుల మీద ఉండే ఫ్లైట్ని, వీటన్నిటిని ధ్వంసం చేసి హార్బర్ మొత్తాన్ని ధ్వంసం చేసేసింది. దాంతో రెండో ప్రపంచ యుద్ధం మొదలైంది. రెండో ప్రపంచ యుద్ధం మొదలవడమే కాదు, అమెరికా అణ్వాయుధాలను తీసుకెళ్లి హీరోషిమా నాగసాకి జపాన్ మీద రెండు అణుబాంబులు వేసింది.
ఆ రోజున అమెరికా అణుబాంబులు వేయడానికి కారణం పెరల్ హార్బర్ని జపాన్ ధ్వంసం చేయడం. ఆ రోజున రెండో ప్రపంచ యుద్ధం రావడానికి కారణం జపాను అమెరికాలో ఉన్న పెరల్ హార్బర్ని ధ్వంసం చేయడం. ఇప్పుడు మీకు అర్థమై ఉండాలి. ఇప్పుడు రష్యా పెరల్ హార్బర్ తోటి పోల్చడం ద్వారా ఆ సంఘటనని ఇప్పుడు తన బాంబర్లు నలభై బాంబర్లని ధ్వంసం చేయడాన్ని అలా చూపి ఎయిర్ బేస్ని ధ్వంసం చేయడాన్ని దాంతో పోలిసిందంటే, అంటే నువ్వు ఎలాగైతే ఇప్పుడు పెరల్ హార్బర్ మీద అమెరికా రెండో ప్రపంచ యుద్ధానికి నాంది పలికిందో, ఇప్పుడు మా మీద దాడి చేశారు, అలాంటి దాడి మా మీద చేశారు కాబట్టి మేము రెండో మూడో ప్రపంచ యుద్ధానికి మేము రెడీ అవుతున్నాం అని చెప్పి నాటో దేశాలకి అమెరికాకి తీవ్రమైన హెచ్చరికల్ని ఇప్పుడు పంపించింది రష్యా, ఉక్రెయిన్ ద్వారా పంపించింది. సో అది కాకుండా నువ్వు ఎలాగైతే ఆ రోజున పెరల్ హార్బర్ మీద దాడి జరిగిందని చెప్పి జపాన్ మీద నువ్వు అణుబాంబులు వేసావో, ఇప్పుడు నా ఎయిర్ బేసుల్ని, నా బాంబర్లు నలభై బాంబర్ని ధ్వంసం చేసిన ఉక్రెయిన్ మీద నేను అలాగే అణుదాడి చేస్తాను అని చెప్పి చెప్పకనే చెప్తోంది రష్యా. ఎక్కడ అణుదాడి జరిగినా కానీ ప్రపంచం సర్వనాశనం అవడానికి మూలం అవుతుంది. అది ఆ అణుదాడి చేయడానికి సిద్ధపడిపోయింది రష్యా. ఆల్రెడీ తన అణ్వాయుధాలని ఉక్రెయిన్ బార్డర్ దగ్గర పంపుతుంది. అణుదాడి కనుక జరిగింది అంటే అది మూడో ప్రపంచ యుద్ధం మొదలైపోతుంది. ఎందుకంటే నాటో దేశాలు డైరెక్ట్ అయిపోతుంది. ఇప్పుడు నాటో దేశాలు ఇండైరెక్ట్గా ఉక్రెయిన్ ద్వారా యుద్ధం చేస్తున్నాయి రష్యాతోటి. డైరెక్ట్గా రష్యాతోటి యుద్ధం చేసే దమ్ము లేదు. ఎందుకంటే ప్రపంచంలోనే అందరికన్నా ఎక్కువ అణ్వాయుధాలు ఉన్న దేశం రష్యా. సో అలాంటి దేశంతో పెట్టుకుంటే అణ్వాయుధాలు వేయడం రష్యా మొదలెట్టిందంటే మొత్తం ఈ నాటో దేశాలు, అమెరికా అన్నీ నాశనం అయిపోతాయి. అట్ the same time వీళ్ళ దగ్గర కూడా అణ్వాయుధాలు ఉన్నాయి, వాళ్ళు రష్యా మీద వేస్తారు, అమెరికా కానీ నాటో దేశాలు కానీ. సో ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళు అణ్వాయుధాలు వేసుకుంటే అసలు ప్రపంచం మొత్తం సర్వనాశనం అయిపోతుంది. ఆ డేంజర్ జోన్లోకి ఇప్పుడు బలవంతాన రష్యాని నెట్టాయి నాటో దేశాలు, అమెరికా ఉక్రెయిన్కి సపోర్ట్ చేయడం ద్వారా. రష్యా ఏం చెప్పింది, నాటో దేశాలు రష్యా మీద ఆధిపత్యం చేయడం కోసం అని చెప్పి నాటో దేశాల్లోకి ఉక్రెయిన్ కలుపుకుంటామని చెప్పాయి. ఉక్రెయిన్కి క్లియర్గా చిన్నపిల్లోడికి చెప్పినట్టు చెప్పింది రష్యా, నువ్వు ఆ నాటో దేశాల జోలికి వెళ్ళ మాకు, వెళ్తే మాత్రం ఊరుకోను అని చెప్పింది. కానీ నాటో దేశాల్లో నేను కలుస్తాను అని చెప్పి వెళ్ళి నాటో దేశాలతో కలిసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు అన్నీ తెచ్చుకోవడం వల్ల వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ యొక్క ఆయుధాలన్నింటినీ, ఎయిర్ ఫోర్స్ని, మిగతా వాటి అన్నింటినీ కూడా రష్యాకి బాగా దగ్గరగా తీసుకొచ్చారు. అంటే రష్యా బార్డర్లో ఉక్రెయిన్ ఉంటుంది కదా, సో రష్యాకి పక్కనే నాటో దేశాలన్నీ కూడా దాన్ని రష్యా మీద అటాక్ చేయడానికి ఒక బేస్ పెట్టుకున్నట్లు లెక్క.
సో అది చెయ్యొద్దు అని చెప్పి ఉక్రెయిన్కి ఎంత చెప్పినా కూడా వినకుండా రష్యా మాటను కూడా నాటో దేశాల దగ్గరికి వెళ్ళి నాటో దేశాలు దీన్ని మేము చేర్చుకుంటా ఉన్నాయి, నీకు సహాయం చేస్తా ఉన్నాయి, ఇవన్నీ చేయడం వల్ల యుద్ధం పెద్ద అయిపోయింది. యుద్ధం పెద్ద అయిపోయి అసలు మామూలుగా అయితే ఉక్రెయిన్ రెండు మూడు రోజుల కన్నా ఎక్కువ యుద్ధం యుద్ధం చేయలేదు రష్యాతో. కానీ ఇన్ని సంవత్సరాల బట్టి యుద్ధం జరుగుతుందంటే దాని వెనకాల రష్యా రష్యాతో తగిన స్థాయిలో ఉక్రెయిన్ యుద్ధం చేస్తుందంటే నాటో దేశాలంటే వెనకాల ఉండి ఆయుధాలను ఇవ్వడం, ఎయిర్ ఫోర్స్ని ఇవ్వడం, స్వయంగా వాళ్ళ సైనికుల్ని పంపించడం, వాళ్ళ సైనికుల్ని ఇక్కడికి ఉక్రెయిన్కి పంపించి ఉక్రెయిన్కి తర్ఫీదు ఇవ్వడం, ఉక్రెయిన్లో ఉన్న ప్రజలందరికీ సైనికులకి తర్ఫీదు ఇవ్వడం, అలాగే వాళ్ళ మిసైల్స్ని పంపించడం, ఇవన్నీ అమెరికా చేసింది, నాటో దేశాలన్నీ చేసినాయి. ఇప్పుడు చూసింది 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 ఇప్పుడు ఇన్ని ఒకేసారి నలభై బాంబర్లని ఎప్పుడైతే ధ్వంసం చేశారో ఇక హద్దు మీరిపోయింది ఉక్రెయిన్ అని చెప్పి రష్యా అణ్వాయుధాలని బోర్డర్ దగ్గర పంపిస్తుంది. వేస్తే మాత్రం ఇంకా ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయిపోయినట్టే. ఆల్రెడీ ఇప్పటికే భయంకరమైన దాడులు చేస్తుంది రష్యా నిన్నటి నుంచి కూడా. ఇవాళ ఒక పెట్రోకెమికల్ ఫ్యాక్టరీని పేల్చేసింది. ఇలా రాబోయే రోజుల్లో ఇంకా చాలా జరుగుతాయి. అవన్నీ ఎన్ని జరిగినా కూడా పర్వాలేదు, కానీ ప్రపంచానికి ఇబ్బంది లేదు. ఉక్రెయిన్ ఎలాగో పోతుంది, ఇంకా ఉక్రెయిన్ చేయకూడని తప్పు చేసేసింది, ఇంకా ఉక్రెయిన్ ఎడితిరిగిపోతుంది. కానీ అణ్వాయుధాన్ని వేస్తే మాత్రం మూడో ప్రపంచ యుద్ధం వచ్చేస్తే మొత్తం ప్రపంచం పోయే అవకాశం ఉంది. రష్యా ఆ స్థాయి దాకా తీవ్రమైన చర్య తీసుకుంటుందా తీసుకోదా? తీసుకుంటే సరే ఉక్రెయిన్ మీద వేసింది సరే అయిపోయింది ఇక్కడితో ఆపేద్దామని చెప్పి నాటో దేశాలు అమెరికా సైలెంట్గా ఉంటాయా? నువ్వు అణ్వాయుధాన్ని వేస్తావా అని చెప్పి మేము కూడా యుద్ధంలోకి దిగుతామని చెప్పి వాళ్ళు కూడా రంగంలోకి దిగుతారా? వాళ్ళు రష్యా ఇంకో మాట చెప్పింది, ఎవరైతే ఉక్రెయిన్కి ఈ మా మీద దాడి చేయడానికి, ఈ ఎయిర్ బేస్లన్నింటినీ ధ్వంసం చేయడానికి, ఆ ఫ్లైట్లు నలభై పైగా బాంబర్ జెట్లని నాశనం చేయడానికి వెనకుండి సహకరించారో వాళ్ళకు కూడా బుద్ధి చెప్తామని చెప్పి ఈ వీడియో పంపించింది. ఏది అణ్వాయుధాలను తరలిస్తున్న వీడియోని. అంటే నాటో దేశాల మీద కూడా డైరెక్ట్గా దాడి చేస్తుందా రష్యా? ఓన్లీ ఉక్రెయిన్ మీద దాడి చేసి ఊరుకుంటుందా? డైరెక్ట్గా నాటో దేశాల మీద దాడి చేస్తుందా? అమెరికా మీద అయితే ఇప్పుడు చేసే అవకాశం లేదు. మూడో ప్రపంచ యుద్ధం వస్తే ఇక అప్పుడు అన్నీ తప్పదు. కానీ నాటో దేశాలు కొన్నిటి మీద ఏమైనా దాడులు చేయడం మొదలెడుతుందా రష్యా అనేది కూడా ఇప్పుడు ఒక టెన్షన్ ఉంది. ఇప్పుడు కీవ్లో అయితే మాత్రం, కీవ్ అంటే ఉక్రెయిన్ రాజధాని కీవ్లో అయితే మాత్రం జనం అందరూ కూడా ఇక అయిపోయాం మేము అన్నట్లాగే, ఇక మనం బతకం అన్నట్లాగే భయపడి చచ్చిపోతున్నారు. అసలు భయంతో చచ్చిపోతున్నారు అందరూ. ఎక్కడ వాళ్ళు అక్కడ పారిపోతున్నారు, ఆ కీవ్ నగరాన్ని వదిలేసి పారిపోతున్నారు. ఎందుకంటే ఏ నిమిషానైనా సరే కీవ్ నగరం మీద అతిపెద్ద బాంబు వేసే అవకాశం ఉంది రష్యా. కీవ్ నగరాన్ని మొత్తం ధ్వంసం చేసే అవకాశం ఉందని అందరూ భయపడుతున్నారు. కీవ్ నగరం మాత్రమే కాదు, ఎక్కడికి పారిపోవాలో తెలియకుండా కొట్టుకుంటున్నారు ఇప్పుడు ఉక్రెయిన్ ప్రజలు. ఎక్కడికి పారిపోవాలో తెలియట్లేదు. ఎక్కడికి వెళ్తే ఏ వైపు నుంచి ఎటు నుంచి దాడి చేస్తుంది రష్యా, ఏ బాంబు వేస్తుంది, ఏ మిసైల్ వేస్తుంది అని అర్థం కాని పరిస్థితుల్లో ఉక్రెయిన్ భయంతో, ప్రజలు భయంతో వణికిపోతున్నారు. మరి ఆ స్థాయి దాకా ఓ పక్కనేమో టర్కీలో, తుర్కీలో ఒక పక్కన రెండు దేశాలకి మధ్య యుద్ధాన్ని ఆపడానికి చర్చలు జరుగుతున్న సమయంలో మరి ఉక్రెయిన్ ఇంత పెద్ద దాడి ఎందుకు చేసింది అనేది మరి ఉక్రెయిన్ తెలియాలి, ఉక్రెయిన్ వెనక నుండి సపోర్ట్ చేస్తున్న నాటోకి అమెరికాకి తెలియాలి. ఎందుకంటే ఓ పక్కన వీళ్ళిద్దరూ ఏమన్నా సంధి చేసేసుకుంటే మన ఆయుధాలు వ్యాపారం దెబ్బతింటుందని ఏమన్నా వెనకాల నుంచి నాటో దేశాలు కానీ అమెరికా కానీ నువ్వు దాడి చెయ్యని ప్రోత్సహించి ఉంటాయనేది ఇప్పుడు రష్యా అనుమానం. సో ఏతావాత మూడవ ప్రపంచ యుద్ధం అంచుల్లో ఉన్నాం. అణు దాడికైతే మాత్రం చాలా చాలా వెంట్రుక వాసి దూరంలో ఉన్నాం అణుదాడికి. రష్యా ఉక్రెయిన్ మీద అణుదాడి చేయడానికి కేవలం వెంట్రుక వాసి దూరం మాత్రమే ఉంది. కేవలం పుతిన్ అలా ఆర్డర్ ఆర్డర్ ఇచ్చిన మరుక్షణం ఉక్రెయిన్ మొత్తం ధ్వంసం చేసేయడానికి అణ్వాయుధాలన్నీ సిద్ధమైపోయినాయి. సో చూడాలి మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది చూడాలి. ప్రపంచం ఎటు వెళ్తుంది, మూడో ప్రపంచ యుద్ధం వైపు వెళ్తుందా, అణుదాడులు ఇంకా ఎన్ని జరుగుతాయి ఏంటి, అణుదాడి జరుగుతుందా, జరిగితే దాని తర్వాత ఇంకేమన్నా దాడులు అణుదాడులు కంటిన్యూ అవుతాయా ఏంటి అనేది చూడాలి. సో డేంజర్ పొజిషన్లోకి అయితే మాత్రం ఉక్రెయిన్ రష్యా యుద్ధం అనేది చేరిపోయింది, పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్, భారత్ మాతా కీ జై.